సంగం మండలంలో దువ్వూరు గ్రామాల్లో రైతులకు యూరియా అధిక వాడకంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వ్యవసాయ శాఖ అధికారులు మాట్లాడుతూ యూరియా అధిక మోతాదులో వాడితే భూమి సారవంతత తగ్గిపోతుందని, పంటలు మొదట్లో పచ్చగా కనిపించినా తరువాత దిగుబడులు తగ్గిపోతాయని రైతులకు సూచించారు. భూమిని ఆరోగ్యంగా ఉంచుకోవాలంటే సేంద్రియ ఎరువులు, మైక్రో న్యూట్రియంట్స్ వాడటం తప్పనిసరి అని, రసాయన ఎరువులు సమతుల్యంగా వాడితేనే పంటలకు దీర్ఘకాలిక లాభం ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న రైతులు అధికారులు చెప్పిన సూచనలు శ్రద్ధగా విని అనుసరించేందుకు హామీ ఇచ్చారు.
ఇంతకుముందు మీరు ఎక్కువ వాడుతున్నారు అనేసి ఇంతకుముందు యాభై కేజీలు బస్తా ఉండింది యూరియా. ఇప్పుడు ఏంటంటే దాన్ని నలభై ఐదు కేజీలు చేశారు. అంటే మీరు ఏంటంటే ఒక బస్తా వేసామంటే సరే యాభై బదులు నలభై ఐదు వేసినా కానీ ఒక ఐదు కేజీలు తగ్గించినట్టే తగ్గించినట్టే. అదేవిధంగా ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు నానో యూరియా, నానో డిఏపి అని కూడా వచ్చున్నాయి. ఇప్పుడు మీరు ఒక బస్తా తగ్గించిన అంటే త్రీ బ్యాగ్స్ అవి వేసుకొని ఒకటి ఈ స్ప్రే చేసుకున్నా కానీ మీకు కవర్ అయిపోద్ది. ఇది ఎప్పుడు చేస్తారంటే నాటిన ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల్లోపు అప్పుడు కానీ చేసుకుంటే మీకు ఇది బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇది మామూలు యూరియా కంటే కొంచెం ఫాస్ట్గానే రిజల్ట్ కనబడుతుంది. ఎందుకంటే మామూలు యూరియా మనం ఏంటంటే భూమిలో వేసి అది కరిగి వేరుల నుంచి ఆకులకి రావాలి. ఇదేంటంటే డైరెక్ట్గా మనం ఇంకోటి యూరియాలు కూడా మనం ఎక్కువ వేయడం వల్ల ఏంటంటే భూసారం పాడైపోతుంది, అంటే చౌడు ఎక్కువైపోతా ఉంది. దానివల్ల మళ్ళీ మనం జిప్సం తెచ్చుకోవడమో లేదంటే జిప్సము అదే తెచ్చుకునే వాళ్ళు ఇంకా అట్టే ఆ కైలు అట్టే వదిలిపెట్టుకోవడము అట్టే అయిపోతుంది. అదేవిధంగా మళ్ళీ అవి భూమిలోకి వెళ్ళిపోయి నీటి కాలుష్యం అయిపోతుంది, మన భూగర్భ జలాల కాలుష్యం అయిపోతుంది, గాల్లోకి వచ్చి వాయు కాలుష్యం అయిపోతుంది. మనకేంటంటే ఇంతకుముందు క్యాన్సర్ అంటే ఎవరో ఒకటి అలా వచ్చేది, రేర్ కేసులు. ఇప్పుడు ఏంటంటే చిన్న పిల్లల్లో కూడా వచ్చేస్తా ఉంది. అవి ఏంటంటే వీటి వల్లే, వీటి అనర్థాల వల్ల వస్తూ ఉంది. కాబట్టి తక్కువ మోతాదులోనే వాడుకోండి. మీరు ఒక బస్తా వేసేది ఏంటంటే అర బస్తా అర బస్తా లెక్కన వేసుకోండి. ఒకటేసారి ఒక బస్తా వేసేదాని బదులు అర బస్తా ఒకసారి అర బస్తా ఒకసారి అట్టేసుకుంటే కొంచెం నిదానంగా అందుద్ది, మీకు ఆ పచ్చదనం కూడా ఎక్కువ రోజులు ఉంటుంది. ఇంకోటి కూడా పచ్చ మరీ ఎక్కువ పచ్చగా కూడా ఉండకూడదు పైరు, కొంచెం ఎరుపుగానే ఉండాలి. అదొకటి. తర్వాత మన మీకేంటంటే రెండు వందల అరవై ఆరున్నర రూపాయికి యూరియా వస్తుంది, కానీ దానికి సబ్సిడీ పంతొమ్మిది వందల చిల్లర సెంట్రల్ గవర్నమెంట్ భరిస్తుంది. ఫుల్ కాస్ట్ ఏంటంటే రెండు వేల నాలుగు వందల చిల్లర యూరియా బస్తా పూర్తి ఖరీదు. యాక్చువల్గా సెంట్రల్ గవర్నమెంట్ పంతొమ్మిది వందల చిల్లర భరిస్తుంది కాబట్టి మనకేంటంటే రెండు రెండు వందల అరవై రూపాయలకి అరవై ఐదున్నర రూపాయలకి మనకు వస్తుంది.
ఏబిసిఎన్ఎఫ్ ప్రకృతి వ్యవసాయంలో ఐసార్పీగా పనిచేస్తున్నాను. ఇప్పుడు మనం ఎకరాకి ఇరవై నాలుగు కేజీలు వేయాలి పిఎండిఎస్ నవధాన్యాలు. దాంట్లో పెసర, కందులు, రాగులు, మినుములు, సద్దలు, కాయగూరలు, చిక్కుడు, బీర, బీరతీగ ఇవన్నీ కలిపి మొత్తం ఇరవై నాలుగు రకాలు ఇవి వేసుకుంటే మనం భూమిలో సారవత్వం బాగుంటుంది, ఏరు వ్యవస్థ బాగుంటుంది, కలుపు నివారణ ఇస్తుంది.
హలో.
మెయిన్ అంతా మనకంతా కలిసి వస్తుంది.
నమస్తే.
దీనికి కషాయాలు ఉన్నాయి, ద్రవజీవామృతం, ఘనజీవం. ఇప్పుడు మన దుక్కులో ఇప్పుడు సార్ చెప్పారు కదా ఎరువులు వేస్తారని, దానికి మనం ఘనజీవామృతం అంటారు. దాన్ని మనం తయారు చేసుకొని దానికి పిండి, బెల్లం అవి మిక్సింగ్ చేసి కలిపి బాగా పొడి నీళ్ళలో ఆరబెట్టి దాన్ని ఘనజీవామృతం. మామూలుగా మనం అయితే అది ఎరువు అంటాము, కానీ అట్లా కాకుండా మన పద్ధతిలో అయితే శనగ పచ్చెనగపప్పు పిండి ఆడిచ్చి బెల్లం దానికి ఎంత మోతాదులో కావాలో అవి కలిపి ఎకరాకి నాలుగు వందల కేజీలు వేయాలి ఎరువు. అవి మనం వరి నాట్లు వేసే ముందు దాంట్లో చల్లుకొని దుక్కులో దున్ని చేసుకొని నాట్లుగా వేసుకున్నాం అనుకో, నత్రజని శాతం బాగుంటుంది, ఏరు వ్యవస్థ బాగుంటుంది, కలుపు నివారణ తగ్గుతుంది, మనకి ఆరోగ్యానికి కూడా మంచిది. మీరు ఎకరా కాకుండా ఒక అర ఎకరైనా చేస్తే మేము వచ్చి మీకు అన్ని చే అమ్మిడుండి చేపిస్తాము.